బిఎన్జేపీ నాయకుడు ఆయన ప్రకటన చేశాడు. ఇరవై ఎనిమిది చోట్ల నామినేషన్లు వేస్తే ఏడు చోట్ల ఎనిమిది చోట్ల వాళ్ళ నామినేషన్లు యాక్సెప్ట్ అయ్యాయి. అతను చెప్తున్న రీడ రీజను అర్థం కావట్లా. అంటే అసలు ఒక జమాతే ఇస్లామీ లాంటి ఒక ఫండమెంటలిస్ట్ ఫోర్స్ తోటి వీళ్ళు ఈ మైనారిటీ పార్టీ వెళ్ళి జత కట్టడం ఏంటి, దేనికి indication? To prevent B N P from coming to the పవరా, లేకపోతే ఉన్న గందరగోళాన్ని మరింత ఆజ్యం పోయడమా?
నేను రీడ్ చేస్తున్నదేమో ఈ అంటే బ్రతికి ఉండాలంటే ఏదో ఒకటి చేయాలి కనుక మైనార్టీలు బంగ్లాదేశ్లో ఎవరైతే మూల కారణము ఈ అన్నిటికీ, ఈ రచ్చ అన్నిటికీ కూడా జమాతే ఇస్లాము వాటితోటి చేతులు కలిపారు చివరకు. కనుక కం సంపూర్ణ రక్షణనో ఏమో మరి బహుశా నేను ఆ విధంగా చూస్తున్నాను, స్ట్రాటజికల్ గా బ్రతికి ఉండడానికి చేసుకున్న ఒక ఏర్పాటు ఏమో అని. కానీ ఈ అజీజూర్ చంపేసే దీంట్లో నేను కొద్దిగా డిఫరెంట్ గా అనిపించినా కూడా నేను అంటున్నది యూనుసే దీని వెనకాల ఉన్నాడు. యూనుస్ మనం అనుకున్నంత అమాయకుడు కాదు. ఎన్నికలు జరగాలని జరగకూడదని అత్యంత పెద్ద కోరిక ఎవరికి ఉంటది అంటే యూనిస్కే ఉంటది. అసలు ఇంకా కొంతకాలము ఈ వరం అది వచ్చి మీద పడ్డది కనుక దాని ఒక అధికారాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. దాన్ని ఇప్పుడే క్లోజ్ చేసుకుంటే తానంతకు తాను ఏర్పాట్లు చేసి ఎన్నికలు నిర్వహిస్తే ఏముంటుంది? ఎంత వీలుంటే అంత ఎక్కువ కాలం కావాలి. ఇంకా జమాతే ఇస్లామీ వీలైతే ఇంకా బలపడాలి ఈ శక్తులన్నీ కూడా. వెనకాల అమెరికా ఆడిస్తున్న నాటకం కూడా మనందరికీ తెలుసు. ఎవరి ఇంట్రెస్ట్లు వాళ్ళకున్నాయి. ఎన్నికలు నేను అనుకుంటున్నా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా డౌటే నాకు, ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతాయని నేను అనుకోవడం లేదు. ఇది వాయిదా పడడానికే ఇన్ని ప్రయత్నాలు. అక్కడ హిందువులను చంపినా, లేకపోతే ఈయనను అజీజూర్ను చంపినా, ఇంకెవరిని చంపినా ఎన్నిటికీ ఏంటంటే నువ్వు వాతావరణం సరిగా లేదు, ఎన్నికలకు అనుకూలంగా లేదు కనుక ఇప్పుడు జరిగేటట్టుగా లేదు. కనుక ఆ ఇప్పటికిప్పటికి బిఎన్పికి మనకు కనిపిస్తున్న దాంట్లో సెకండ్ బీజే బిఎన్పికి కదా ఏమైతే బలమైనటువంటి నాయకురాలు ఇండియాలో వచ్చి కూర్చున్నది, వెళ్ళే పరిస్థితి లేదు, వాళ్ళ పార్టీ కంటెస్ట్ చేసే స్థితిలో కూడా లేకుండా అయిపోయింది. చట్టమే ఆ విధంగా శాసించేసింది. కనుక ఇక కావాల్సింది ఏంది అని అంటే ఈ శక్తులు ఏవైతే దించాయో వాళ్ళు బలపడేంత వరకు సమయం తీసుకోవచ్చు. యూనిస్కి అయితే ఆ వచ్చిన ఒక గొప్ప అవకాశం ఎంజాయ్ చేస్తాడు, రెండు రోజులు ఎక్కువ పెరిగినా పర్వాలేదు. కనుక వీటన్నిటి వెనకాల టోటల్ గా ఈ యొక్క డిస్రప్షన్ కు, ఈ యొక్క దాడులకు అన్నిటికీ మూలము ఎన్నికల వాయిదానే మూల కారణం. ఎవరిని చంపినా కూడా ఎన్నికల వాయిదా కోసమే ఇవన్నీ అని నేను రీడ్ చేస్తున్నటువంటి విషయం వాసు గారు.
రైట్. పాపారావు గారు మీరేమంటారు ఈ ఇతని హత్య వెనక?